హలో అండి, welcome back to our channel. నేను మీ Tammineni Tulasi. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే చికెన్ ఫ్రై అండి, using air fryer. So half K G chicken తీసుకున్నానండి. సో మ్యారినేషన్ కోసం కొద్దిగా పసుపు, సాల్ట్ టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. అండ్ టూ స్పూన్స్ కారం అండి తీసుకున్నాను ఇప్పుడు. అండ్ కొద్దిగా గరం మసాలా తీసుకున్నాను. అండ్ చికెన్ మసాలా కొద్దిగా తీసుకున్నాను. అండ్ లాస్ట్గా కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకుంటామండి. వేసుకున్నాం కదా. అండ్ టూ స్పూన్స్ కర్డ్ వేసుకుంటామండి, గడ్డ పెరుగు వేసుకుంటాము. సో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాం ఇందులో. లెమన్ హాఫ్ ముక్క పిండుకుంటామండి. సో లెమన్ వేయడం వల్ల ఉప్పు కారం అన్నీ కూడా మ్యారినేషన్ చేసేటప్పుడు చికెన్కి బాగా పడుతుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ముందుగా ఎయిర్ ఫ్రైని ప్రీహీట్ చేసుకుంటామండి. సో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాం కదా. సో మొత్తం అన్నీ కలిసేటట్టు కలుపుకుంటాం. అండ్ లాస్ట్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలుపుకుంటామండి. అండ్ డీప్ ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ అండి పెట్టుకుంటాం. So after half an hour అండి మ్యారినేషన్ చేసిన చికెన్ని బయటికి తీసుకుంటాం. సో ఇవి ఎయిర్ ఎయిర్ ఫ్రైయర్ పేపర్స్ అండి. ఈ పేపర్స్ని ముందుగా ప్లేస్ చేసుకుంటాం అందులో. సో తర్వాత ఈ పేపర్ పైన మనం మ్యారినేషన్ ఆల్రెడీ చి చికెన్ చేసుకున్నాం కదండి, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ని కూడాను నీట్గా ప్లేస్ చేసుకుంటాం దానిపైన. సో నీట్గా ప్లేస్ చేసుకుంటే నీట్గా ఉడికేటప్పుడు కూడా నీట్గా ఉడుకుతాయండి.
సో అంతా ప్లేస్ చేసేసుకున్నాం కదండి. సో దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకుంటామండి. అండ్ నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కొద్దిగా చీలికలుగా మొత్తం కట్ చేసుకొని చికెన్ పై వేసుకున్నాను. అండ్ ఆఖరిగా చికెన్ పీసెస్ పై లైట్ లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటామండి. అన్ని చికెన్ పీసెస్ కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటాం. సో ఇలా చేయడం వల్ల లెస్ ఆయిల్ అవుతుంది చాలా. సో హీట్ అయిపోయిందండి. సో టైం అండ్ టెంపరేచర్ అనేది సెట్ చేసుకుంటాం. సో టైం అయితే మట్టుగా సిక్స్టీన్ మినిట్స్ పెట్టుకున్నాము. One eighty five degrees temperature set చేసి పెట్టుకున్నామండి. Sixteen minutes time and one eighty five degrees temperature పెట్టుకున్నాం కదండి. సో హాఫ్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకో సైడ్ కూడా పీసెస్ని మళ్ళీ దాన్ని తిరిగేసి మళ్ళీ పెట్టుకుందాం. సో మొత్తం ఫ్రై అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాం. సో వేడివేడిగా చికెన్ రెడీ అండి. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చి.
And thank you so much for watching this video అండి.